మేము రీసెంట్గా యాగంటికి వెళ్ళాము. అక్కడ చుట్టూ కొండలు, క్లైమేట్ అయితే చాలా బాగుంది. అప్పుడే వర్షాకాలం స్టార్ట్ అయింది. ఆల్రెడీ 2-3 వర్షాలు కూడా పడ్డాయి. మేము జస్ట్ అక్కడికి చేరుకున్నాము, అప్పుడే ఫుల్ వర్షము, గాలి స్టార్ట్ అయింది.
ఇంకా
ఇంకా వెళ్ళిన రోజు సాయంత్రం అయింది కాబట్టి టెంపుల్ పక్కనే రూములు ఉంటాయి. ఇంకా అక్కడ ఒక రూమ్ తీసుకొని నైట్ అక్కడే స్టే చేసాము.
రూమ్కి అయితే ఒక రోజుకి 800 తీసుకున్నారు. మేము వెళ్ళింది అన్ సీజన్లో కాబట్టి ఎక్కువ జనాలు కూడా ఏం లేకుండే.
ఇంకా నెక్స్ట్ డే పొద్దున్న 7 గంటలకే దర్శనానికి కూడా వెళ్ళినాము. దర్శనం అయిన తర్వాత యాగంటి బసవన్న అంటారు కదా, ఆ నంది దగ్గరకు వచ్చాము.
వీర
వీరబ్రహ్మం గారు చెప్పిన నంది ఇదేనన్నమాట.
ఇక్కడ పూర్వము నంది చుట్టూ ప్రదక్షిణాలు చేసేవాళ్ళంట.
ఇదే పెరిగే నంది, ఏటా కొంచెం పెరుగుతుంది అంటారు కదా, 20 సంవత్సరాలకి ఒక అంగుళం పెరుగుతుంది అంట.
నాకు తెలిసింది మాత్రమే చెప్పాను, ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి.
ఇంకా అక్కడ నుండి వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకొని వచ్చినాము.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక విషయం తెలిసింది మాకు, పుష్ప 2లో టెంపుల్ సీన్ ఉంటుంది కదా, ఆ షూట్ ఇక్కడే తీసారంట.
ఆ తర్వాత ఫోన్లో చూసాను నేను, నిజంగానే అక్కడే తీశారు. మీరు ఎప్పుడు వెళ్ళకుంటే ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగుంటుంది. మాకైతే కర్నూలు నుండి 2 అవర్స్ పట్టింది అక్కడికి వెళ్ళడానికి.